హుస్సేన్ సాగర్ దగ్గర నిమజ్జనాల సందడి కొనసాగుతోంది. గణనాథుల శోభాయాత్రలు ఘనంగా జరుగుతున్నాయి. గణేష్ నిమజ్జనానికి రెండు వేల మందితో బందోబస్తు ఏర్పాట్లు చేసినట్టుగా సైఫాబాద్ ఏసీపీ సంజయ్ కపూర్ చెప్పారు. సాగర్ చుట్టూ మొత్తం ముప్పై ఒక్క క్రేన్లు ఏర్పాటు చేశారు. క్రేన్ నెంబర్ ఫోర్ వద్ద ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం జరుగుతుంది. ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం మధ్యాహ్నం ఒంటి గంటన్నర కల్లా పూర్తవుతుందని చెప్పారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో రేపు ఘనంగా వినాయక శోభాయాత్ర, వినాయక నిమజ్జనాలు జరగనున్నాయి. దానికి సంబంధించి భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా చేశారో సైఫాబాద్ ఏసీపీ సంజయ్ కుమార్ గారు వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్, రేపు ఉదయం నుంచి ఘనంగా ఈ నిమజ్జన కార్యక్రమాలు జరగనున్నాయి. దానికి సంబంధించి పూర్తిగా ఏ విధంగా ఏర్పాట్లు చేశారు?
రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నిమజ్జన యాత్ర ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. దానికి తగ్గట్టుగా మైనస్ థర్టీ సిక్స్ అంటే నిన్న నైట్ నుంచే మాకు ఇక్కడ వర్క్ స్టార్ట్ అయినాయి. ఇది ఎందుకంటే దాదాపుగా నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తారు. దాన్ని మనం డిస్మాంటిల్ చేసేందుకు వన్ డే టైం పడుతుంది. నిన్న నైట్ నుంచే మనం ఇక్కడ పని స్టార్ట్ అయింది.
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దాని నుంచి మీరు చూసారు ఇంతమంది పోలీసులు, ఎందుకంటే ఈరోజు ఎవరిని ఇక్కడ పర్మిట్ చేయడం జరగదు. అండ్ అదేవిధంగా రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అంటే ఈరోజు నైట్ టోటల్గా, ఎందుకంటే మనం గణేష్ని తీసుకొచ్చేసి టెర్ర మన టస్కర్ మీద పెట్టడం, వెల్డింగ్ చేయడము, మళ్ళీ దాన్ని అక్కడ పోయిన తర్వాత డీ వెల్డింగ్ అంటే చాలా పెద్ద పని ఇది. అంటే గంటలు గంటలతో కూడుకున్నటువంటి పని ఇది. కాబట్టి ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది మా వర్క్. ఇక దానికి తగ్గట్టుగా రేపు morning six o'clock start అవుతుంది ఇక్కడ నుండి. ఎందుకంటే ఇక్కడికి దాదాపుగా ఒక ఇరవై ఐదు లక్షల మంది వచ్చిన అనేది ఒక అంచనా. ఎందుకంటే లాస్ట్ రెండు రోజులలోనే ఎనిమిది లక్షల వరకు వచ్చిన అనేది ఒక అంచనా ఉంది. కాబట్టి అంతమంది ఇక్కడికి వచ్చారు కాబట్టి చాలామంది రేపు నిమజ్జన యాత్రలో కూడా పాల్గొంటారని అనుకుంటున్నాము. దానికి తగ్గట్టుగా పూర్తి అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ నుండి మనము సెన్సేషన్ థియేటర్ ముందర నుంచి రాజ్దూత్, రాజ్దూత్ నుంచి ఇక్బాల్ మినార్ నుంచి తెలుగు తల్లి జంక్షన్ నుంచి లెఫ్ట్ టర్న్ తీసుకొని సెక్రటరియట్ ముందర నుంచి మనం గణేష్ యొక్క నిమజ్జన స్థలికి వెళ్తాం. అక్కడ ఫోర్ అండ్ ఫైవ్ ప్లాట్ఫామ్ దగ్గర. అయితే వాళ్ళందరినీ కూడా మనం ఏం చేస్తున్నామంటే దానికి తగ్గట్టుగా మనం ఒక అరేంజ్మెంట్ కూడా చేయడం జరిగింది. దాదాపుగా ఒక పది మంది పది ప్లటూన్లు మనం ఇక్కడ వాడుతున్నాము. పది ప్లటూన్లు ఇక్కడ వాడుతున్నాము. అంటే పకడ్బందీగా ఉంది ఆ ఏర్పాట్లు అనేవి, చాలా పకడ్బందీగా ఉన్నాయి. ఇప్పటివరకు భక్తులు ఏ విధంగా కోఆపరేట్ చేసినారో రేపు కూడా అదే విధంగా కోఆపరేట్ చేస్తే ఈజీ అయిపోతుంది.
ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా ట్రాఫిక్ ప్రధాన రహదారులు పూర్తిగా ట్రాఫిక్తో నిండిపోయాయి. ట్రాఫిక్ని ఏ విధంగా కంట్రోల్ చేస్తారు?
ట్రాఫిక్ కంట్రోల్ అయిపోయిందండి. మార్నింగ్ ఏంటంటే ఈ ఐడల్స్ లేటుగా రావడం వల్ల ఐడల్స్ లేటుగా రావడం వల్ల ట్రాఫిక్ కంపల్సరీ. ఎందుకంటే ఒక్కొక్క ఐడల్ వెంబడి చాలామంది వస్తున్నారు కాబట్టి అలా ట్రాఫిక్ అనేది కొద్ది కంజెషన్స్ ఏర్పడ్డాయి. బట్ ఈరోజు క్లియర్ అయిపోయింది ట్రాఫిక్ అంతా.
దాదాపు రెండు వేల మంది పోలీసులు ఈ నిమజ్జన కార్యక్రమం బందోబస్తులు పాల్గొన్నారని ఏసీపీ చెప్తున్నారు. దాదాపుగా ఖచ్చితంగా నిమజ్జనం సమయంలో ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పూర్తిగా భద్రతా ఏర్పాట్లు చేశాము. ట్యాంక్ బండ్ చుట్టూ కూడా పోలీసు వలయంలో ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం సేవించి శోభాయాత్రలో కానీ ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనొద్దని ఏసీపీ హెచ్చరిస్తున్నారు. Camera person Suresh Das, Sridhar, T V nine Hyderabad.